నమస్కారం. పాలక ప్రతిపక్షాలు రెండు చీకటి ఒప్పందాలు చేసుకుని జనసేన పార్టీపై ఏ విధంగా బురద చల్లుతున్నాయి, ఏ విధంగా అణిచివేస్తున్నాయి అనే దానిపై చర్చించుకుందాం ఈరోజు. పాలక పార్టీలు రెండు బెదిరిస్తే పారిపోవటానికి అన్న బుద్ధుడు కాదు, ఇక్కడ ఉన్నది తమ్ముడు పరశురాముడు. నాడు కుళ్ళుపట్టిన రాజరిక వ్యవస్థను, భ్రష్టుపట్టిన రాజరిక వ్యవస్థను నరికి పారేయటానికి గండ్రగొడ్డల చేత పట్టుకుని పరశురాముడు ఏ విధంగా వచ్చాడో, నేడు కుళ్ళిపోయిన రాజకీయ వ్యవస్థను ప్రక్షాళన గావించడానికి గండ్రగొడ్డల పట్టుకుని పరశురాముడి వలె వచ్చినవాడు తమ్ముడు పవన్ కళ్యాణ్. పాలక ప్రతిపక్షాలు ఎన్ని కుట్రలు పన్నినా, ఎంత విష ప్రసారాలు చేసినా, ఎంత డబ్బుని వెదజల్లినా నిలబడి పోరాడుతున్నాడే గాని వెన్ని చూపడం లేదు. వెన్ని చూపడం చేతగాని వాడు పవన్ కళ్యాణ్. పాలక పార్టీలు రెండు ఈ రోజు జతకలవడం కాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైతే రామోజీరావు గారిని కలిశారో ఆ రోజునే వీళ్ళ కలయికకి అంకురార్పణ ఏర్పడింది. వీళ్ళ కలయికలో ఎవరు ఏ విధంగా చేయాలనేది ఒక సెటిల్మెంట్ వచ్చింది అనేది వార్తలు రావడం ఆ రోజే చూశాము. దానికి అనుగుణంగానే చంద్రబాబు నాయుడు ప్రభుత్వ అధికారంలో ఉండగా ఏ విధమైనటువంటి తనని ఇరుకుని పెట్టి ప్రశ్నలు వేయడం కానీ, ఈయన వెళ్ళి అసెంబ్లీలోకి వెళ్ళడం కానీ, లేదా ఏదైనా కేసు పెట్టడం కానీ ఏమీ జరగలే. మరొక పక్కన తన మిత్రపక్షమైన టీఆర్ఎస్ మీద ఏ విధమైన ఒత్తిడి కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురాలేదు. నిజంగా చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకమైతే ఆ ఓటుకు నోటు కేసు మీద స్పీడప్ చేయమని, ఆ కేసుని ఫాస్ట్గా పరిష్కరించమని ఈ టీఆర్ఎస్ కానీ ఇది జగన్మోహన్ రెడ్డి గారిని ఒత్తిడి తెచ్చి ఉండేవారు. ఏమీ తీసుకురాలే. జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు వీళ్ళిద్దరూ ఒకటే. వీళ్ళిద్దరూ కూడా బీజేపీ తోటి టీఆర్ఎస్తో కలిపి ఆడుతున్న నాటకం అనేది నేను పదే పదే చెబుతూనే ఉన్నా. ఈ రోజున భీమవరాన్ని 500 కోట్లు, 1000 కోట్లు వీళ్ళిద్దరూ ఒకటే, ఈ రెండు పార్టీల నాయకులు కలిసిపోయి ఒకటే ప్రతిరోజు రాత్రుల రహస్య మంతనాలు జరుపుతున్నారనేది అందరికీ బహిరంగ రహస్యం. విశాఖపట్నం గాజువాకలో కూడా ఈ రెండు పార్టీల నాయకులు కలిసి ఒక 500 కోట్లు ఖర్చు పెట్టడానికి సిద్ధమై ప్రతిరోజు రహస్య మంతనాలు, రహస్య సమావేశాలు జరిపి జనసేనను ఓడించడానికి ఈ రెండు పార్టీల నాయకులు కలిపి పనిచేస్తున్నారనేది బహిరంగ రహస్యం.
అక్కడే కాదు, అనేక కాన్స్టిట్యున్సీలో ఈ రెండు పార్టీల కార్యకర్తలు ఒక్కటై ఉంటే నువ్వు ఉండాలి, తెలుగుదేశం ఉండాలి, లేకపోతే వైసీపీ ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లో జనసేన పార్టీ రాకూడదనే దృఢ సంకల్పంతో ఈ వైసీపీ పార్టీ తెలుగుదేశం పార్టీ కలిసిపోయి పనిచేస్తున్నాయి. కానీ పైకి ఈ జనసేన పార్టీ తెలుగుదేశంలో కలిసిపోయిందని విష ప్రసారం చేయడం, తెలుగుదేశం కూడా అవును జనసేన మాలోనే కలిసి ఉందని ప్రసారం చేయడం, ఈ రెండు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి మధ్య జరిగిన రహస్య ఒప్పందంలోని భాగమే. ఈ రోజు చూస్తుంటే పాలక పార్టీలు రెండు జనసేన పార్టీని ఏ విధంగా అణిచివేస్తున్నాయన్నది మీకు కొన్ని ఉదాహరణలు చెప్తాను నేను. మొన్న ఒక రోజున భీమిల్లో జనసేన పార్టీ క్యాండిడేట్ ప్రసారం చేస్తుంటే వైసీపీ క్యాండిడేట్ అవంతి శ్రీనివాస్ గారు అనుచరులు వచ్చి భయపెట్టారు, దౌర్జన్యం చేయబోయారని వార్తలు చూసాం మనం. మొన్న విశాఖపట్నంలో ఒక కుటుంబం మేము జనసేన పార్టీకి ఓటేస్తామన్న తప్పుకి వైసీపీ కార్యకర్తలు వచ్చి ఆ కుటుంబం మీద, ఆ నిండు గర్భిణి మీద చేయి చేసుకున్నారనేది మనం చూస్తున్నాము. ఆమె పాపం గర్భిణి పోయే స్థితిలో ఉందన్నది కూడా చూసాము. నిన్న విజయవాడలో జనసేన పార్టీకి తరపున ప్రసారం చేస్తున్న ఒక సామాన్య కూలీపై తెలుగుదేశం నాయకులు దౌర్జన్యం చేసి అతన్ని గాయపరిచారు అన్నది కూడా మన వార్తలు చూశాము. మరొక పక్కన కడప నుంచి కొంతమంది గూండాలు భీమవరం విశాఖపట్నం వెళ్ళారని, ఆ భీమవరంలో పోలీసులు దొరికారని కూడా చూశాము. ఇవన్నీ కూడా ఈ పాలక ప్రతిపక్షాల రెండు ఈ జనసేన పార్టీని భయపెట్టడానికి, భయపెట్టి వాళ్ళలో ఒక భయోత్పాతమైన వాతావరణం సృష్టించి తమ ఆ పార్టీని ఆనాడు ప్రజారాజ్యాన్ని ఎలా అడ్డు లేకుండా చేసుకున్నారో ఇప్పుడు కూడా అదే విధంగా అడ్డు లేకుండా చూసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అనేది అందరికీ తెలుసున్న విషయము. ఇటు ఇంకా పవన్ కళ్యాణ్కి ఇచ్చిన ట్రీట్మెంట్ చూద్దాము. తన్ని గతంలో ఏ విధంగా విషప్రసారం చేశారు, లారీతో గుద్దించారా లేదా, ఏలూరులో రాళ్ళతో కొట్టారా లేదా అన్నది పక్కన పెడితే మన రాయలసీమ వెళ్ళటానికి హెలికాప్టర్కి పర్మిషన్ లేదని వచ్చిన వార్తలు వచ్చినాయి. ఎంచేతంటే రాయలసీమ ఒక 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 పార్టీకి, ఒక పాలక పార్టీకి ప్రత్యేకమైన ప్రాంతం. ఆ ప్రాంతంలోకి బానిసలు ఎవరు, బానిస నాయకులు కానీ బానిస పార్టీలు కానీ ఎవరు వెళ్ళటానికి లేదు. ఈ రోజున ఉత్తరాంధ్రలో మహారాజా వారు పర్యటిస్తున్నారట. ఆ మహారాజా వారు పర్యటించేటప్పుడు బానిసలు కానీ బానిసల నాయకులు కానీ ఎవరు కూడా పర్యటించకూడదట, పర్మిషన్ రద్దు. అంటే ఆ మహారాజా గారు ఉత్తరాంధ్రలో 10 రోజులు అంటే 10 రోజులు ఎవరు ప్రసారం చేసుకోవడానికి లేదు. మొన్న ఒక రోజున బొత్స సత్యనారాయణ గారు నామినేషన్ వేస్తుంటే జనసేన పార్టీ క్యాండిడేట్ నామినేషన్ వేసుకోవడానికి ఎలవ చేయలే. ఎందుకంటే ఆయన బయటికి రారట, ఆయన బయటకు వచ్చే వరకు ఈయన్ని లోనికి ఎలవ చేయరు, ఆయన బయటికి రారు. వెళ్ళమని చెప్పే ధైర్యం ఎవరికీ లేదు. ఏంటి మన రాజరిక వ్యవస్థ? మధ్య యుగాల నాటి రాజరిక వ్యవస్థలో ఉన్నామా, నియంత్రిత పోగ వ్యవస్థల్లోని, లేకపోతే ప్రజాస్వామ్యంలో ఉన్నామా?
అంటే ఈ రెండు పార్టీలు తప్ప, ఈ రెండు కుటుంబాలు తప్ప ఇంకెవ్వరు పోటీ చేయటానికి లేదా? మరొక పార్టీ మనుగడ సాగించలేదా? వీళ్ళిద్దరి రాజ్యమే చెల్లాలా? బాంచందొరా నీ కాల్మోక్త, బాంచందొరా నీ కాల్మోక్త అనే వాడికి తప్ప మామూలు వాడికి బతికి బట్ట కట్టనివ్వరా అనే వ్యవస్థలు ఎక్కడున్నాయి? అనే సంస్థలు ఉన్నాయా? అటు రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ఈ నియంతృత్వ పోకడలను అరికెట్టే సంస్థలు కానీ వ్యవస్థలు కానీ అడిగే వ్యవస్థలు కానీ వ్యక్తులు కానీ ఉన్నారు ఈ రోజున? దోపిడీదారులు, దౌర్జన్యం చేసేవాళ్ళు, అవినీతి పరులు మీడియాను చూస్తే పారిపోయేవారు. ఇవాళ దోపిడీదారులు, అవినీతిదారులు పెట్టిన మీడియాతో చట్టా పట్టాలేసుకుని మీడియాలో తిరుగుతున్నారు. ఇవాళ మీడియాను చూస్తుంటే నిజాయితీ పరులు, అమాయకులు పరుగుట్టుకుని పారిపోతున్నారు. అయ్యో ఎక్కడ నా కుటుంబాన్ని వీధిని పెట్టేస్తారా అని. ఇక ఈ పాలక పార్టీలు రెండు తమకు వ్యతిరేకంగా వచ్చిన ఏ పార్టీ అయినా సరే వాళ్ళ మీద విష ప్రసారం చేస్తాయి. ఆ విష ప్రసారం చేసే అమలు దాన్ని విష ప్రసారానికి ప్రణాళిక వేసేది పాలక పార్టీలకు చెందిన ప్రధానమైన వ్యక్తులైతే వాటిని అమలు జరిపేది పాలక పార్టీల వద్ద, పాలక పార్టీల గుమ్మాల వద్ద కాపలాగాస్తున్న తాడిత పీడిత బాధిత వర్గాలకు చెందిన ఈ గుంటనక్క కుల నాయకులే అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఇది తప్పు అని తెలిసినా కూడా వాళ్ళు పవన్ కళ్యాణ్ తిట్టడం తప్ప పాలక పార్టీలు చేస్తున్న ఈ దుర్నీతిని, ఈ దుశ్చర్యను ఖండించే స్థితిలో వాళ్ళు లేరు. ఎందుకంటే ఎంగులు మెతుకులకి అలవాటు పడిపోయారు వాళ్ళు. ఆ నాలుగు తిట్లు తిడితే తప్ప ఆ నాలుగు ఎంగులు మెతుకులు వేయరు వాళ్ళకి. మూడు పూటలు పవన్ కళ్యాణ్ తిడితే మూడు పూటలు నాలుగు మెతుకులు వేస్తారు వాళ్ళకి. అటువంటి లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోయారు వాళ్ళు. మేధావులు అంటే మేధావులు కొంతమంది మౌనం పాటిస్తున్నారు, కొంతమంది అమ్ముడుపోయారు. ప్రజలారా ఆలోచించండి. ఈ రోజున ఒక విశాఖపట్నంలో గాయపడ్డ గర్భిణీ స్త్రీ కావచ్చు, విజయవాడలో గాయపడ్డ సామాన్య కూలీ కావచ్చు, భీమిలిలో భయపెట్టబడిన ఒక జనసేన క్యాండిడేట్ కావచ్చు, పర్యటనకు అనుమతింపబడని పవన్ కళ్యాణ్ కావచ్చు, ఈ రౌడీ యజాన్ని, ఈ గూండా యజాన్ని ఆపు చేయకపోతే, రౌడీ రాజ్యాలను నిలిపి చెయ్యకపోతే రేపొద్దున్న నీ కుటుంబంలో ఉన్న వ్యక్తులు కూడా తీసి కడుపు మీద తన్ని నడు రోడ్డు మీదకేసే రోజులు వస్తున్నాయి. రేపొద్దున్న నువ్వు రోడ్డు మీద వెళ్తున్నా కానీ నిన్ను తన్ని తరిమేసిన అడిగే వ్యక్తి ఉండడు రేపు నిన్ను.
బానిస జాతులు, తాడిత పీడిత బాధిత వర్గాలు, చివరికి పాలకుల గుమ్మాల వద్ద కాపలా కాస్తున్న ఈ కులనాయకులకి నాలుగు ఎంగులు మెతుకులు దక్కాలన్నా జనసేన లాంటి పార్టీ మనుగడ అవశ్యం. ఈ రోజున జనసేన పార్టీ లేకపోతే ఆ కులనాయకులకు కూడా విలువ ఉండదు. తన్ని తరిమేస్తారు వాళ్ళు బయటికి. ఈ కులనాయకులు వస్తే 10 ఓట్లు తీసుకొస్తారన్న వాళ్ళు తీసుకురావట్లే, వాళ్ళ పార్టీలు చేర్చుకోవట్లే. ఈ జనసేన లాంటి పార్టీ నాయకుల్ని తిట్టించడం కోసం వాళ్ళు తీసుకుంటున్నారు. ఆలోచించండి ప్రజలారా, మీ దగ్గర ఓటు అనే ఆయుధం ఉంది. పాలక పార్టీలు పెడుతున్న కుట్రపూరిత ప్రసారాలను నమ్మకండి. జనసేన పార్టీ తెలుగుదేశంలో కలిసిపోవటానికి, టీఆర్ఎస్లో కలిసిపోవటానికి, లేదా వైసీపీలో కలిసిపోవటానికి, బీజేపీలో కలిసిపోవటానికి అంత బలహీనమైన వ్యక్తి కాదు పరశురాముడు. పాలకులు చేస్తున్న దుష్ప్రచారాన్ని నమ్మకండి. మీ మనస్సాక్షికి మీ గుండెల మీద చేసుకుని మీ మనస్సాక్షిని ప్రశ్నించుకుని నీతి నిజాయితీతో ఉన్న పార్టీకి ఓటేయండి. అవినీతి పునాదుల మీద, సమాధుల సెంటిమెంట్ల మీద, వెన్నుపోట్ల అనుభవం మీద వచ్చిన పార్టీలకు ఓటేయకండి. వేలకు వేల కోట్లు దాచిపెట్టుకుని సంపాదించిన డబ్బుతో విచ్చలవిడిగా సమాజం మీద చల్లేసి అధికారాన్ని కొనుక్కుంటున్న పార్టీల గురించి ఒకసారి ఆలోచించండి. మీ ఓటుని నిర్భయంగా నీతిగా వస్తున్న నాయకులకు, నీతి మీద నిలబడ్డ పార్టీలకు ఓటేసి ప్రజాస్వామ్యాన్ని రక్షించండి. ఇది సమాజ మనుగడకు, ప్రజాస్వామ్య పరిరక్షణకు, నీ బిడ్డల భవితకు కూడా నీ ఓటు చాలా ఇంపార్టెంట్. నీతిని నిలబెట్టు, ప్రజాస్వామ్యాన్ని రక్షించు. ఆలోచించు ఓటరా. జై హింద్.